Hello guys, welcome back our channel Jungleboy Jc. ఎట్లున్నారు ఫ్రెండ్స్, మీద కిరాకున్నాం. సో ఇలా ముచ్చటేందంటే,
హలో దోస్తులు,
హలో దోస్తులు, ఇదిగో కుండ.
కవర్లో పల్లీలు ఉన్నాయి.
ఆ పల్లీలని లేచి ఉడకబెట్టుకొని తింటాం ఇప్పుడు. చేసన్నా నిప్పండి పెట్టే ఒక కార్తీకు పల్లీలు ఆడబెట్టి పట్టలు తెపో. ఏదో చూస్తాండ్రు
కట్టెలు నేను పట్టుకొత్తా కానీ ఆ కుండ ఎక్కడిదిరా నీకు?
గీకుండా గడ బొందల గడ్డలా ఏరుకొని వచ్చిండ్రా.
అబ్బా, అది బొందల గడ్డ మీద ఈ బొందేం కాదు, అది మన కుండ చికెన్ తెచ్చుకున్నప్పుడు తినలేదు అదేనా?
కుండ చికెన్ అప్పటిదేరా, తెలుసు కూడా ఎందుకు అడుగుతావురా లవ్ ఫుడ్గా.
ఏందిరా లప్పుడుగా అంటాను, అదే కుండ వాటి మింగుతా నీ.
ఎందుకురా లొల్లి, మనం తినడానికి వచ్చినాం రా, తిని చక్కగా పోదాం. లొల్లద్దురా మనకు, లొల్లద్దు.
అబ్బా, ఇక్కడ బాగా శకాలున్నాయిరా. సరేలే కానీ పల్లీలు ఉడకబెడదాంపా.
అరే నువ్వే కట్టాలే పోరా. నువ్వు చేసన్నా మంట పెట్టేదావే, నేను పోయి కట్టాలు తెస్తా. దోస్తులు, మేము పల్లీల్ని ఉడకబెడదాం అనుకుంటున్నాం. ఇక ఉడకబెట్టే ప్రాసెస్ ఏంటిదంటే, ఈ పల్లీలని కుండలో వేసుకోవాలి, వీటికి సరిపోయేంత నీళ్ళు పోసుకోవాలి, ఇక తగినంత కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇక మరి లేట్ ఎందుకు, మేము చేసేస్తాం, మీరు చూసేయండి. ఓరి కార్తీక్గా, ఆడ మంట చల్లారిందిరా, అంటు పెట్టేదా?
ఏంద్రా సైలెంట్గా ఎక్కుతాను, తొక్కుతా.
ఏంది తొక్కుతావా? నువ్వు వచ్చి ముందు మంట చేయరా.
ఏం చెయ్యా, ఏం ఎక్కుతావురా?
అబ్బో, ఈయన గెలుపుతున్నా తొక్కేటట్టే ఉన్నాడు. నేనేం చేస్తారా, పోయి మంట చేస్తా, ఏమున్నది ఇక నాకు.
బెదిరిస్తే కానీ భయపడ పోరా. తొందర మంట చేయి, ఉడకబెట్టుకొని తిందాం, ఆకలి అవుతాను.
నా ఒక్కంతో కాదు కానీ ఆ కుండల పల్లీలేసి నీళ్ళు పోయి కొద్దిగా ఉప్పు కూడా వేయి. అన్నీ నేనే చేయాలి.
అయినంత అయితే ఉప్పు వేసుకుంటాను.
అరే లొంబా, కుండ తెచ్చినావు, మూత ఎవరు తెస్తారా?
అరే కుండ మీద మూత తెచ్చుడు మర్చిపోయిండ్రా.
తినవాను గిన్నెడు తింటావుగా.
తినుడైతే పక్కా తింటారా.
ఫు, దేవుడు సిగ్గు పెట్టినారా నీకు? మూత దేవారను ఈ ఆకు ఏదన్నా ఒకటి పెడదాంరా, లేకపోతే ఆవిరి పోద్దిరా, లేకపోతే ఉడకవురా.
ఓ తిట్టాగా నాయిగా నువ్వు, నేను పెడతాగా ఆ బల్లపరు బండనన్నా లేకుంటే ఆకన్నా తెచ్చి పెడతా, ఉండు సప్లేక. ఒరే కార్తిక్గా ఉరికినాయిరా, దింపేదా?
ఇప్పుడే గారు మంట చేసింది, ఒక 2 నిమిషాలు ఉండు చూద్దాం.
సరే అయినాక నువ్వే దింపు మరి, ఇంకా కూర్చుంటా.
నీకు ఆగదు గారా?
అంటే తినేటి ముందుండంగా ఎవడాగుతారా?
ఎక్కడ ఉంటారనుకున్నా, పక్కనే ఉన్నారు.
ఓరు కార్తిక్గా అవి దింపో, పెట్టి గంట అవుతుంది, బాగానే ఉడికినట్టున్నాయి.
సరేలే, నేను పోయి కుండని తీస్తాను, నువ్వు నిమ్మకాయలు పోయిపో.
దోస్తులు మొత్తానికైతే pallikayalu అయితే ఉడికినాయి. కార్తీకు ఈ నీళ్ళు పారబోసి ఒక్కొక్కటి ఇండ్లేసి ఒలిచినాక నిమ్మకాయ ఉప్పు కారం పెట్టుకొని తిందాం, సూపర్ ఉండాలి.
సరే మరి వద్దాం పట్టు,
నీళ్ళు పారబోయవా ఫస్ట్?
పారబోద్దాం. ఆగరా ఫస్ట్ అయితే అవి మీది మీది తీయరాదు.
కాంతానాయి బో. దోస్తులు మొత్తానికైతే పల్లీల పొట్టు అయితే తీసినాం. ఇక స్పైసీ స్పైసీగా ఉండద్దా మనకు. కారం ఉప్పు లైట్ వేసుకోవాలి, దాని మీద నిమ్మకాయ వండుకొని తింటాంటే సూపర్ ఉంటుంది దోస్తులు. కారం చాలురా దోస్తులు. ఇంక నిమ్మకాయ అయితే వెండేసుకుంటాం. పిండేసుకున్నాక టేస్ట్ చెప్తాం మీకు ఎట్లుంటుందో. నిమ్మకాయ కూడా వెండేసుకున్నాం, ఇంకా కలపడమే లేటు. కార్తీక్ కలిపేసాయి, మంచి కలుపు. చూస్తా అంటేనే నోరు ఊరుతుంది.
మేమైతే టేస్ట్ చూస్తాను.
టేస్ట్ చూస్తాను. సూపర్ ఉన్నాయి దోశలు, ఎమ్మీ, సో సో స్పైసీగా ఉన్నాయి, సూపర్.
మస్తు ఉన్నాయి.
కెమెరామ్యాన్ జల్దీ ఫోకస్ గారు తినదా చేసన్నా, లేకుండా మొత్తం తింటాడు, ఆకలి మీద ఉన్నాడు. ఇగో తొందర రాయిగా. ఇక ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకుంటానా.
నచ్చినట్టయితే లైక్ షేర్ చేయండి, కామెంట్ చేయండి.
నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ Jungleboy Jc. కిందన్న బెల్లునైతే
గట్టిగా కొట్టండి, కుండ బద్దలు కావాలి కొడితే మళ్ళా. మేమైతే తినేస్తాం.
తినేస్తాను. ఇక
కెమెరామ్యాన్ చెప్పండి రా నువ్వు మరి.
కెమెరామ్యాన్ కూడా వచ్చేస్తాడు, లేకుంటే ఈయన వదలడు మరి. దోస్తులు ఇప్పుడు ఎట్లా ఎండాకాలం సెలవులు వస్తాయి, ఎండ కొడుతుంది, మనకు ఖాళీగా ఉంటాం. అందుకు ఇట్లా పల్లీలు మీరు ఒలుచుకొని నిమ్మకాయ ఉప్పు కారం పిండుకొని తినండి,
ఇంట్లో కాకుండా జంగిల్లో చేసుకోండి, మామూలు ఉండదు మరి మంట.
ఇంకా టేస్ట్ ఉంటాయి. అందుకే జంగిల్ అంటేనే జంగిల్.
మేమైతే తినేస్తాం.
మేమైతే తింటాను.